What is that one thing cinema సెట్లో ఫర్ హిమ్, ఫర్ what ఆయనకి వెంటనే సర్రమన కోపం వచ్చే విషయం ఏంటి రామ్ గారికి?
కోపమా? ఆయనకి బాగా ఇంటెన్స్గా పర్ఫామ్ చేస్తున్నప్పుడు మన లైట్ మ్యాన్స్ లేకపోతే ఎవరో ఒకడు ఏ ఆ స్విచ్ ఆన్ చేయరా, రే ఆ లైట్ ప్యాన్ చేయరా అంటుంటారు. అప్పుడు ఆయన ఇరిటేట్ అవుతారు.
టేక్ జరుగుతున్నప్పుడు అందరూ అంటే లైక్ 200 పీపుల్ కాన్సన్ట్రేట్ చేసి ఒక్క షాట్ కోసం చేస్తూ ఉంటాం.
అందుకే టేక్ జరుగుతున్నప్పుడు
అప్పుడు వాడు ఉంటాడు, ఆడ ప్రపంచంలో ఆడు ఉంటాడు. ఇంతమంది కష్టపడుతున్నారు, చేస్తున్నారు, డబ్బులు అవుతున్నాయి, ఏ టైం ఏ ఉండదు. ఆడు ఆడి పనిలో ఉంటాడు. అప్పుడు కొంచెం
అప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది అంతే, ఇంకెప్పుడు రాలే.
ఖర్చు సార్.
సార్కా సార్ హానెస్ట్గా అంటే మేము 9 వరకు కొంచెం ఎక్స్టెండ్ చేస్తా. అంటే యూజువల్లీ 9 వరకు ప్యాకప్ టైం అనుకుంటే నేను 10 వరకు ఉంది కదా time,
1 hour
10 AM 10 PM 9 PM to 10 AM 10 PM.
10:30 10:30 10 PM
ముందే చెప్తారా మీరు?
చెప్తాను, 9 అయినా చెప్తాము. బట్
ఇప్పుడు ఎక్స్టెండ్ చేస్తున్నాను చెప్తారా?
చెప్తాం అంటే ఇంకొక షార్ట్, ఇంకొక షార్ట్ సార్, ఇంకొక 2 క్లోజ్లు సార్ అని చెప్తా ఉంటా.
చెప్పరా?
అప్పుడు అయ్యిందా ఇంకేమన్నా ఉందా అని అడిగేది ఒక క్వశ్చన్ ఉంటుంది.
అంతే, అది మరి అంత కోపంగా కూడా ఉండదు.
అచ్చా అట్లే ఇప్పుడు because he's being a director, I think he understands it.
అలా ఏం లేదు.